అక్క, ఏమో ఇవాళ కొత్త పచ్చడితో తింటున్నావేంది?
ఏ పచ్చడి అనుకుంటున్నావు?
క్యాబేజీ. ఎట్లుంది ఒకసారి తిని చూడు.
ఇట్లా చూస్తే నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
అంత బాగుందన్నమాట. ఎక్కడిది క్యాబేజీ పచ్చడి పెట్టినావా?
మనకు పెట్టొస్తుంది. మనం ఎప్పుడైనా పెట్టుకున్నావా?
పెట్టుకోలే, ఎక్కువ తినం మనం. కానీ బాగుంది, మామిడికాయ పచ్చడి లెక్క అనిపించింది.
నేనైతే ఫస్ట్ టైం తింటున్నా. బాగుంది.
చప్పగా ఉంటుంది కాకపోతే.
నీకు ముద్ద పెట్టినా?
నాకొద్దు ఇప్పుడు.
మనం ఉప్పు ఎక్కువ తింటాం, ఇది కూరలు కొంచెం సప్పగా ఉంటాయి.
అమలు హాయ్ చెప్పు.
నీకు ముద్ద పెడుతుందా? అవి చిన్న నీకు పెడతావా? బాగుంది, మామిడికాయ పచ్చడి లెక్కనే ఉంది.
మరి మీరు అందరు తిన్నారా లేదా కామెంట్ చేయండి. బాయ్ మరి.